హ్యాక్ చేసిన ఫస్ట్ అంటే హ్యాక్ చేసిన ఆ చెత్త నా కొడుకు, బేవాస్ నా కొడుకు ఫొటోస్ కూడా తమ్నేల్లో పెట్టినారు చూడండి. అంటే అతనో కాదో తెలియదు కానీ ఆల్మోస్ట్ అయితే హ్యాక్ చేసినప్పుడు అతని ఫోటో పెట్టినారు. అతని మీద కోపం వచ్చింది కదా జెలస్గా అతని ఫోటో కూడా పెట్టినారు చూడండి. ఏంటి ఇన్స్టా వెళ్ళిపోయింది ఏడుస్తా కూర్చుంది అనుకుంటున్నారా? నేను ఫీల్ కాద్దండి, వచ్చేస్తా. హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome to my channel Radha vlogs. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. రీజన్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో చాలామంది నాకు మెసేజ్ పెట్టారంట, అక్క రిప్లై ఇవ్వటం లేదు, అదే కాక మీ వీడియోస్ అన్ని డిలీట్ అయిపోయినాయి, వేరే అతను ఎవరో యూజ్ చేస్తున్నారనేసి. మీరందరూ మెసేజ్ చేసినప్పటికీ నాకు అప్పటికే తెలిసి వన్ వీక్ అయింటుంది. కాకపోతే ఎందుకంటే నేను అది చూసి ఏం చేయాలో అర్థం కాలేదన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడ్డాను అనమాట. ఆ రోజు మా తమ్ముడు చూశాడు. అంటే మార్నింగ్ ఫైవ్ థర్టీకి అంతా ఏదో ఈమెయిల్కి మెసేజ్ వచ్చిందనమాట. మెసేజ్ వచ్చిన తర్వాత నేనేం చేశాను, ఏదో మెటా వెరిఫైడ్ అని చెప్పేసి అడిగారు. ఈమెయిలు పాస్వర్డ్ అన్నీ చేయమన్నారు. అదే బ్లూ కలర్ టిక్ వస్తుంది కదా, అదేదో అంటారండి, బ్లూ బ్యాడ్జ్, బ్లూ బ్యాడ్జ్ దానికోసం అనేసి వెరిఫికేషన్ అన్నారు. ఓకే అన్నాను. ఫైవ్ ట్వంటీకి అంతా are you okay interest అంటే నో నొక్కింటే అయిపోయేదేమో నాకు తెలిసి మేబీ. నేను ఎస్ అని నొక్కేసాను. ఇన్స్టా ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది, ఫోటో కూడా కనపడలేం కనపడడం లేదు. మళ్ళీ మెసేజ్ ఏమొచ్చిందంటే ప్రాసెసింగ్లో ఉంది అన్నారు. నేను ఏమనుకున్నాను, అవునా ప్రాసెసింగ్లో ఉందా అనుకున్నాను. అట్లే నైన్కి నైన్ థర్టీకి ఏదో బయట పని మీద వెళ్ళాను. నేను హాస్పిటల్ దగ్గరికి వెళ్ళింటే అప్పుడు నా తమ్ముడు కాల్ చేశాడు. చిన్న తమ్ముడు పెద్ద తమ్ముడు ఇద్దరు కాల్ చేశారు. నేను చూసుకున్న తర్వాత చూసిన తర్వాత, అక్క నీది ఇన్స్టాగ్రాము హ్యాక్ అయింది, వేరే వాళ్ళ ఫొటోస్ పెట్టుకున్నాడు వాడు, వీడియోస్ పెట్టుకున్నాడు. నేను లాగిన్ అవుదామని చూస్తే కూడా కాలేదు. అప్పటికప్పుడు మళ్ళీ ఇన్స్టా ఐడి కొత్తది ఓపెన్ చేసి చూస్తే నాకు వాట్సాప్లో ఆల్మోస్ట్ మా ఫ్యామిలీ వాళ్ళే పెట్టేశారనమాట. ఏం పెట్టారు, ఆ స్క్రీన్ షాట్స్ పెట్టేసినారు. నేను అనుకున్నాను అతనేనేమో అనేసి, కానీ ఎవరు కూడా దొంగ నేనే దొంగ అని చెప్పి బోర్డు మీద వేసుకుని తగిలించుకోడు కదా అని చెప్పేసి మా తమ్ముళ్ళు ఏం చెప్పారు, ఫస్ట్ సైబర్కి వెళ్ళేసి కేసు పెట్టేసి అన్నారు. ఇంకా తొందరగా నేను హాస్పిటల్ నుంచి వచ్చి, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా భయపడ్డాను నేను. భయపడ్డాను అనకం భయపడ్డాను అనడం కంటే చాలా ఏడ్చానండి. ఎందుకంటే చాలా రోజులు డే అండ్ నైట్ నాకు ఎడిటింగ్ రాకపోయినా నేర్చుకున్నా, చాలా కష్టపడ్డా, నేర్పించే వాళ్ళు లేరు, ఏం లేరు, నేర్చుకున్నాను. దానికోసం బాధపడ్డాను. ఇంకా సైబర్ అనేసరికి ఆల్మోస్ట్ నేను భయపడిపోయినా, పోతే పోన్లే అనుకున్నా. మళ్ళీ మా తమ్ముడు మా ఆయన అందరూ ఏం చెప్తున్నారంటే, ఫస్ట్ వెళ్ళిపోయి కంప్లైంట్ ఒక్కటి రైజ్ చెయ్యి, వాళ్ళు నీకు చెప్తారు ధైర్యంగా కూర్చోబెట్టుకుని అని అన్నారు. వెళ్ళాను. వెళ్ళేసరికి వాళ్ళ రిసీవింగ్ అయితే చాలా బాగుంది. నాకు ఆల్మోస్ట్ వాళ్ళని చూస్తానే నాకు ఏడుపు ఆగలేదన్నమాట. ఆగకపోతే వాళ్ళు అడిగారు, కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగారు, ఎందుకు ఏడుస్తావమ్మా, మామూలు సోషల్ మీడియా అంటే ఏంటి అనేసి. వాళ్ళు ఫస్ట్ చెప్పిన మాట ఏం తెలుసా, నువ్వు ధైర్యంగా ఉంటే మీ ఇంట్లో వాళ్ళు కూడా ధైర్యంగా ఉంటారు అని. ఇక్కడ మా అన్న ఉన్నాడు, మా అన్న నేను మా ఆయన ముగ్గురు వెళ్ళాము.
సైబర్ ఈడ అనంతపూర్‌లోనే సైబర్ కంప్లెయింట్ ఇచ్చేసరికి ఆ మేడం వాళ్ళు, సార్ వాళ్ళు ఏమన్నారంటే, "సరే అమ్మా ఏం కాదు టెన్షన్ తీసుకోవద్దు. ఐడీ వివరాలన్నీ చెప్పు" అన్నారు. చెప్పాలంటే నాకు మా తమ్ముడు వాళ్ళు ఐడీ క్రియేట్ చేసి ఇచ్చారు. అంతే తెలుసు నాకి. ఆ ఈమెయిల్, పాస్వర్డ్‌లు తెలీదు. ఆ బ్లూ బ్యాడ్జ్ అనేసరికి అంతా ఎంక్వైరీ చేసుకొని మళ్ళీ అంతా తీసుకొని నేను చేసిన తప్పేమంటే మా తమ్ముడు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడము. అడిగిన వెంటనే నేను ఈమెయిల్ అన్ని పాస్వర్డ్ వాళ్ళకి చెప్పేయడము, అందించేయడము. అకౌంట్ వివరాలంతా వాళ్ళకి ఇచ్చేయడం. నేను చేసిన పెద్ద తప్పు అప్పుడు అర్థమైంది. వాళ్ళు అడిగారు కదా! వాళ్ళు అడిగితే నాకేం తెలియదంటే మళ్ళీ వాళ్ళు సెట్టింగ్‌లో సెట్టింగ్స్‌లోకి తీసుకొని వెళ్ళిపోయి అన్ని చూసినారు వాళ్ళే అన్నీ. చూసి ఏం టెన్షన్ తీసుకోవద్దు. ఈమెయిల్ ఐడితో వాళ్ళందరూ లాగిన్ అయ్యి చూసినారు. అస్సలు కాలేదు. అప్పటికే అతను మార్చేసినాడు అన్నీ. అతని చేతిలోకి వెళ్ళిపోయింది. హ్మ్. వాళ్ళు అన్నారు కదా! ఏం టెన్షన్ తీసుకోవద్దు, ఏడ్చొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళమ్మా. ఇప్పుడు ఇక్కడే ఉన్నట్టే మీ వాళ్ళతో ఎవరికైనా తెలిసిన వాళ్ళతో ఒక ట్వంటీ మెంబర్స్‌తో రిపోర్ట్ కొట్టించు అన్నారు. రిపోర్ట్ కొట్టించు అనేసరికి నాకు టెన్షన్ స్టార్ట్ అయింది. అంటే వాళ్ళు అన్నారు కదా! ఐడీ మళ్ళీ రిపీట్ రాదు ఆలోచించుకో అన్నారు. నాకు మైండ్‌లో ఏముంది? వద్దు ఐడీ పోయినా కూడా మళ్ళీ నేను తిరిగి మళ్ళీ ఏదో ఒకటి చేసి కొత్త ఐడీ క్రియేట్ చేసుకొనైనా కూడా చేయగలను అని. కానీ దాంట్లో కొన్ని కొన్ని ఫోటోస్ మా అమ్మాయివి ఉన్నాయి. అన్నీ ఉన్నాయి కదా! అంటే సోషల్ మీడియాకి ఎక్కిన తర్వాత అవన్నీ ఏం ఫరక్ పడదనుకో, ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. కానీ సరేలే అని చెప్పి రిపోర్ట్ కొట్టించాను. ట్వంటీ మెంబర్స్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వరకు మా తమ్ముడు వాళ్ళు కొట్టించేసారు ఆల్మోస్ట్. అక్కడ ఏం జరిగిందంటే నాకు ప్రమోషన్ వీడియోస్ చెయ్యి అని ఎంతమంది చెప్పినారు శారీస్ కానీ, జ్యువెలరీస్ కానీ నేను చేయలేదనమాట. హండ్రెడ్ కే అయ్యేదాకా నేను చేయకూడదు, చేయకూడదు అనేసే ఉన్నాను నేను. ఆఫర్ వచ్చినా కూడా పోగొట్టుకొని సైలెంట్‌గా ఉన్న ఏదో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంటే మళ్ళీ ఏదో కమ్యూనిటీ గైడ్లైన్స్ అంటే భయపడేసి వదిలేసుకున్నది కూడా. నా బ్యాడ్ లక్కో మరి ఏమనుకోవాలో నాకు తెలీదు కానీ అసలు ఐడీ గురించి తలుచుకుంటే ఏడుపు వచ్చేస్తుంది ఆల్మోస్ట్ నాకి. వాళ్ళు సరే అమ్మా పోతే పోనీ నాన్న, సరే మేడం పోతే పోనీలే అనేసాను. వాళ్ళు ఏమన్నారు, సరే రిపోర్ట్ కొట్టావు కదా! అతను రేపు అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఏం చేయడానికి ఛాన్స్ ఉండదు. అంత లోపల మేము దాన్ని అతను డిలీట్ చేస్తే చేయొచ్చు. రిపోర్ట్ కొడితే ప్రాబ్లమ్ ఏం లేదు. వెళ్ళిపోతుంది ఐడీ అని. సరేలే అని చెప్పి కొంచెం ఫ్రీ అయ్యి ఇంటికి వచ్చేసాను అనమాట. ఫ్రీ ఫ్రీ అయ్యి ఇంటికి వచ్చేసాను. అంటే దానికంటే ముందు ఒక మాట చెప్పాలి నేను. వాళ్ళు అడిగారు కదా! ఏమ్మా ఎవరితోనా చాటింగ్ చేసావా అని. లేదు మేడం చూడండి అని చెప్పేసి ఇచ్చాను. వాళ్ళు ఎట్లా ఒకవేళ చాటింగ్‌ది ఓపెన్ చేశారు. అసలు ఎవ్వరు కూడా తెలియదు ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు. వన్ ఇయర్‌లోనే ఇంతమంది ఫాలోవర్స్ వచ్చేసారు. నువ్వు ఎట్లా లాగిన్ కాకుండానే నువ్వు అసలు పాస్వర్డ్ ఎట్లా ఇచ్చినావు అసలు తెలివి ఉందా అన్నారు. వాళ్ళు అడగడం రీజన్ ఏమంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ హ్యాక్ చేసిన వాళ్ళు వేరే వాళ్ళతో ఇప్పుడు మన ఐడీ ఉంది. కొంతమంది ఉంటారు కదా! చాట్ చేసో అంటే వీడియోస్ పంపించుకోను అట్లేమో అనుకున్నారు. నేను భయపడుతుంది దానికి కాదు మేడం. చాలామంది నన్ను అన్నారు, అవసరమా నీకు పిల్లలున్నారు, ఆడపిల్లలున్నారు, నువ్వు వీడియోస్ చేయడం అవసరమా అని చాలామంది అన్నారు. ఇప్పుడు వాళ్ళందరి ముందు నాకు షేమ్ అవుతుంది అన్నాను. వాళ్ళు అన్న మాట ఒక్కటే, నీ చాటింగ్ మొత్తం చూస్తాను అసలు ఏమీ లేదు. అసలు అన్ని రిక్వెస్టింగ్‌లోనే ఉన్నాయి. భయపడాల్సిన అవసరం లేదు.
వాడేం చెయ్యడు. ఒకవేళ అతను డబ్బులేమన్నా డిమాండ్ చేస్తాడేమో అన్నాడు. డబ్బులు డిమాండ్ చేసినా నేను ఇచ్చే స్థితిలో నేను లేను మేడం. నాకు అవసరం లేదని చెప్పేసాను. వాళ్ళన్నారు కదా! సరేమ్మా రెస్ట్ తీసుకో. ఏం కాదు. నువ్వేం అస్సలు టెన్షనే పడొద్దు. రిపోర్ట్ కొట్టినాం కదా! ట్వంటీ ఫోర్ అవర్స్ దాకా అతను ఏం చేసేకుండదు. ఆల్మోస్ట్ బ్లాక్ చేసేద్దాము, లేకపోతే కేసు రైజ్ చేద్దామని చెప్పి ఇంటికి పంపించారండి. నేను మార్నింగ్ టెన్కి అట్లా వెళ్ళిపోయాను కదా! ఇంటికి వచ్చేసరికి లెవెన్, ట్వెల్వ్ అయిపోయింది. ఇంటికి వచ్చాను. ఫోర్ థర్టీకి మా ఆయన పిల్లల్ని పిలుచుకొచ్చేకి వెళ్ళాననమాట. ఎనిమిది వందల అరవై రెండు వీడియోలు చేసింటే అతను ఏం చేశాను, నేను రెండు రైటింగ్స్ చేశాను కదా! రైటింగ్స్ పెట్టాను కదా! అవన్నీ డిలీట్ చేసేసి నా వీడియోస్ మాత్రం పెట్టేసరికి నాకు ఇంక అస్సలు ఉండడానికి కాలేదు. మళ్ళీ వెళ్ళిపోయినా సైబర్‌కి. మా తమ్ముడు వాళ్ళకి చెప్తే నువ్వేం టెన్షన్ తీసుకోవద్దు, ఏం చేసే కాదు. చెయ్యాలనుకుంటే అతనే చెయ్యాలనా? సోషల్ మీడియా అంటే ఇదే. నువ్వు నమ్మాల్సింది ఫ్యామిలీ కదా! నువ్వు టెన్షన్ తీసుకోవద్దు. ఏం చేస్తాడో చూద్దాం అన్నారు. మళ్ళీ అక్కడ పోయేసరికి ఇంకా నాకు అక్కడ పోతే ఎందుకో అండి వాళ్ళని చూస్తే నాకు ఆటోమేటిక్‌గా ఏడుపు వచ్చేస్తుంది. అంటే ఎవరైనా చూస్తే తప్పు చేశారేమో అనుకుంటారు కానీ, కానీ వాళ్ళు నా ఐడీ అంతా చెక్ చేశారు కాబట్టి అట్లేం లేదు. మా ఆయన కూడా ధైర్యం చెప్తున్నాడు. మా అన్నయ్య చెప్తున్నాడు. కానీ నేను one year one and half year దాకా చాలా కష్టపడ్డా దానికోసం. నా వెనకాల అనుకున్న మాటలు విన్నాను. అన్నీ విన్నాను. సెవెంటీ కే దాకా వచ్చేసాను. లేదా కమ్యూనిటీ గైడ్లైన్స్ పడి సిక్స్టీ ఫోర్ కే వచ్చినా కూడా ఫీల్ కాలేదు నేను. మళ్ళీ అట్లనే చేసుకుంటా పోయాను. ఇంట్లో వర్క్ చేసుకుంటూ, హోటల్‌కి వెళ్ళి టీ స్టాల్‌లో ఉంటూ వచ్చి చేసుకున్నా. అట్లా పోయేసరికి చాలా ఫీల్ అయిపోయినాను నేను. మళ్ళీ అక్కడ పోయేసరికి వాళ్ళు అన్నారు కదా! ఏమ్మా మళ్ళీ వచ్చినావు ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నా కదా! లేదు మేడం, అప్పుడు మేడం రాలేదు. సార్ వచ్చినారు. సార్ ఉన్నారు. అప్పుడు ఎవ్వరు లేరు. ఫోర్ థర్టీ అంటే వెళ్ళిపోతారేమో టెన్షన్‌తో పోయాను. ఇంకా నైట్ అంతా ఇంకా వాళ్ళు లేకపోతే ఏడుస్తూ కూర్చునేదాన్నేమో. అక్కడ పోయేసరికి ఆహ్, అక్కడ నా తమ్మునికి ఫోన్ చేశాను. ఏమన్నా అన్నారంటే ఏమనలేదు అన్నా. అంటే నాకు తెలిసి సైబర్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ మనం ధైర్యం చేసి ఒక అడుగు ముందేస్తే మనం కూడా సేఫ్‌లో ఉంటామని నాకు అర్థమైంది. అక్కడ పోయిన తర్వాత సార్‌కి ఇచ్చారనమాట. ఆ సార్ వచ్చేసి ఇంత బాగున్నాయి వీడియోస్, ఇంత బాగున్నాయి, ఇంటర్వ్యూ నేను అసలు నువ్వు ఎట్లా మోసపోయినావమ్మా అని అడిగారు. సార్ అదేదో మేటా వెరిఫైడ్ అంట సార్ అని. పాస్వర్డ్ తెలీదు, ఈమెయిల్ ఐడీ నెంబర్ తెలీదు, అసలు ఊరికేనే పెట్టేసాం అంతేనా అన్నాడు. అవును సార్ ఊరికే పెట్టేశాను, నాకు వచ్చింది చేశాను సార్ అని చెప్పాను. అప్పుడు సార్ అన్నారు కదా! ఇంత బాగున్నాయి పోతుందమ్మా ఐడి ఒకసారి ఆలోచించుకో అన్నారు. లేదు సార్ రిపోర్ట్ కొట్టేశాను, ఆల్మోస్ట్ ఇప్పుడు కేసు రైజ్ చేయండి, అసలు ఫేక్ ఐడి అని చెప్పండి, ఏదైతే అది పెట్టేసేయండి అని చెప్పాను. అతని దగ్గర పెట్టేసరికి నాలుగు వందల వీడియోస్ కాస్త రెండు వందల యాభైకి వచ్చేసాయి. చాలా అంటే చాలా ఏడ్చా. ఎంత ఏడ్చానంటే, అంటే మనం కష్టపడుకున్న దానికి అటు వెళ్ళిపోతుంటే చాలా బాధ అనిపిస్తుంది కదా! అట్లా చాలా బాధపడ్డా. అప్పుడు ఇంకా టూ హండ్రెడ్ ఉండేది దగ్గర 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 సిక్స్టీన్కి వచ్చినాయి. అతను అన్నారు కదా! నీ ఫొటోస్ ఉన్నాయని టెన్షన్ పడినా ఆల్మోస్ట్ అన్ని క్రియేట్ చేసినవన్నీ డిలీట్ చేసేస్తాన్నాడు. అతను నువ్వేం టెన్షన్ పడద్దులేమ్మా అన్నాడు. మళ్ళీ ఉండమ్మా కాసేపు అనేసి ఇంకోసారి వచ్చేసి సెల్లులో ఏవేవో మనము డౌన్లోడ్ చేస్తామంటే యాప్స్ మనకు అవి తెలియదు. ఏమన్నా దాంట్లో ఏమన్నా వాయిస్ ఏమన్నా లీక్ అవుతుందని చెప్పి అన్నీ డిలీట్ చేసేస్తున్నారు. అట్లేం లేదు, ఏం ప్రాబ్లం లేదులేమ్మా, నువ్వేం టెన్షన్ పడద్దు అన్నారు. అప్పుడు మా ఆయన అడిగారు, ఇంత జరుగుతుంది కదా మళ్ళీ మీ ఆయ-, మీ ఆవిడ చేస్తే మీకు ఏమైనా ఇబ్బంది అంటే, మాకేం ఇబ్బంది సార్, మేము తప్పు చేయనంత వరకు ఇప్పుడే కొత్త అకౌంట్ క్రియేట్ చేసినా కూడా నాకేం ప్రాబ్లం లేదన్నారు. నాకు అప్పుడు అనిపించింది, ఎదిరింటోళ్ళు ఏమనుకుంటారు, పక్కింటోళ్ళు ఏమనుకుంటారు, మా వెనుక ముందు అనుకుంటారు, మా బంధువులు అనుకుంటాడు, వాడు అనుకుంటాడు, వీడు అనుకుంటాడు అంటే మనం పైకి రాలేము. కానీ జరిగింది మన మంచికే అనుకోవాలా. నేను చెప్పేది ఒకటే అండి, ఎవరైనా కానీ మీ ఇన్స్టాగ్రామ్ హ్యాక్ చేస్తే అసలు మీ ఈమెయిల్ ఐడి కానీ మీ బంధువులకు కూడా చెప్పొద్దు, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పొద్దు, ఎవరికి షేర్ చేసుకోవద్దు. మేటా వెరిఫైడ్ అవన్నీ వేస్ట్ నన్ను అడిగితే కనుక. మనం చేసిన ఒక తప్పుకి మనం ఎన్నో రోజులు కష్టపడిన దానికి ఇది అయిపోతుంది. మా ఇంట్లో మా తమ్ముడు వాళ్ళు కూడా ఆ రోజులో చాలాసార్లు ఫోన్ చేసి ఏం కాదు, ఏమవుతుంది, నువ్వు కష్టపడి సంపాదించుకున్నావు, ఏం కాదు, ఇంకొకసారి రిపీట్ చేయన్నారు. సో నేను కూడా దాంతోనే అనుకుంటే మీకెందుకు చెప్తున్నానంటే ఇట్లా చెత్త నా కొడుకు చెత్త ముండలు మంచిగానే ఉంటారు, హ్యాక్ చేస్తారు. ఇంకోటి ఏం చెప్పాలంటే గుడ్ న్యూస్ ఏమంటే దీంట్లో నాకు యూజ్ కాంది, నేను కష్టపడకుంది ఇంకొకరు తీసుకుంటానంటే నేను సహించేదాన్ని కాదు. ఆ రోజు మళ్ళీ ఆ రోజు ఈవినింగ్ లోపలే కేసు పెట్టేసి అసలు అకౌంటే వద్దు, డిలీట్ చేసేసేయండి, నా పేరు మీద ఉండేది అని చెప్తే అతను లాగిన్ కాలేదు, మళ్ళీ ఏమన్నా ఓపెన్ అవుతుందేమో అన్నారు. కాలేదు, బ్లాక్ అయిపోయింది, వీడియోస్ అన్నీ వీడియోస్ క్లీన్ అయిపోయినాయి. టూ డేస్ తర్వాత మా అమ్మ వాళ్ళు పోతే మళ్ళీ ఓపెన్ అయింది, పేరు మార్చేసినారు. కింద బ్రాడ్కాస్ట్ ఛానల్ ఉంటుంది రాధకథ ముచ్చట, అదైతే అట్లే ఉంది. దాంట్లో నా వీడియోస్ లేవని రెండు మూడు ఉన్నాయన్నమాట. అది కూడా డిలీట్ చేయాలి అనేది నా మైండ్లో పడిపోయింది. ఇంకా వీలైనంత వరకు రిపోర్ట్స్ కొట్టేసరికి కొద్ది రోజులు అతను ఫస్ట్లో పెట్టాను కదా ఆ ఫొటోస్ తీసేసి, ఎందుకంటే దొంగోడు ఎప్పుడు మెడలో వేసుకుని తిరగడని, అసలు చేసింది వాడు కాదు వేరే వాడు చేసుకొని వాడు ఇచ్చారు, ఇక్కడ వాళ్ళు కాదంట వాళ్ళు. వాళ్ళు కష్టపడి సంపాదించుకోలేని బతుకులు ఇట్లాంటివి ఉంటాయి అనుకుంటా నేను, నాకు తెలిసి. ఏదైతే ఏముంది నాకు యూజ్ కాలేదు, హ్యాక్ చేసిన బేవర్స్ నా కొడుక్కి హ్యాక్ ఇది యూజ్ కాలేదు, అది యూజ్ ఎందుకు అవుతుంది, నేను కష్టపడుకుంది నాకు ఇదే ఉండేది అని చెప్పి బ్లాక్ చేయించేసిన, రిపోర్ట్స్ కొట్టించేసిన అందరితో, మా తమ్ముళ్ళ వాళ్ళతో. సో రిపోర్ట్ కొట్టిన వాళ్ళందరికీ చాలా thanks అండి, ఎందుకంటే నన్ను బాగా చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇంకొకటి ఏమంటే ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పాక కొత్త క్రియేట్ చేసిన ఉన్నా కదా, నాకు తెలిసి చెప్పకూడదని అనుకుంటాను, ఎందుకంటే కొంచెం అది ఫేమ్ వచ్చే వరకు ఎవరికి చెప్పదలుచుకోలేదు, మా ఫ్యామిలీ వాళ్ళకి కూడా చెప్పలేదు. చూద్దాం, ఇంకా ఇప్పుడు అదృష్టం అనేది ఒక్కసారే వస్తుంది. వన్ ఇయర్లోనే చాలా ఎంత ఫాస్ట్గా గ్రోత్ అయిందంటే అంత ఫాస్ట్గా వచ్చింది, వెళ్ళిపోవడం కూడా అంతే సెకండ్స్లో వెళ్ళిపోయింది. ఇంకొకటి ఏమంటే నా వెనక అనుకునే వాళ్ళు, నా ముందు పొగిడేవాళ్ళు, అట్లాంటి వాళ్ళందరికీ చెప్పుకోకూడదు అంటే ఈ ఈసారి ఐడి క్రియేట్ చేసుకొని మంచిగా గ్రోత్ వచ్చిన తర్వాత ఇదే యూట్యూబ్లోనే పెడతానండి. సో ఎందుకంటే ఇక్కడ ఎందుకు పెడుతున్నానంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయిన వారే దీంట్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. Thank you so much ప్రతి ఒక్కరికి, సిస్టర్స్ బ్రదర్స్కి, నా ఫాలోవర్స్ అందరికీ. ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పొచ్చు కానీ ఇంకా క్రియేట్ చేయలేదు, చేసుకొని కంపల్సరీగా పెడతానండి. Thank you so much. ఇప్పటికైతే హ్యాపీ, అందుకే ఇన్ని రోజులు వీడియో కూడా చేయలేదు. చాలామంది హ్యాపీగా కూడా ఫీల్ అయ్యేట్టున్నారు, ఎందుకు అవసరమా ఇంట్లో కూర్చొని అని. నా ఎనిమీస్కి చెప్తున్నాను, మీరు ఏం ఫీల్ కాద్దండి, నెక్స్ట్ మళ్ళీ చేస్తాను. ఇట్లా దెబ్బ మీద దెబ్బ పడుతుండే కొద్దీ నాకు ఇంకా కొంచెం ఎనర్జీ వచ్చినట్టు ఉంటుంది. సో నా ఎనిమీస్ కూడా thank you so much, మీరు ఎంజాయ్ చేసిన రోజులు చేయండి.
ఏమంటే నా వెనకలు మాత్రం గునగద్దండి, నాకు భలే చిరాకు పుడుతుంది. నాకు నోటికి వచ్చిన బూతులన్నీ తిట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఏదో కొంచెం బాధలో ఉండి చేయలేదు అంతేగాని మంచిగా అయింది, బాగా అయింది, అవసరమా అంటే నాకు అవసరమే. నాకు తిండి లేకపోతే మీరు పెడతారా? ఒక పూట ఫస్ట్ ఇంట్లో పడుకుంటారు, ఎవరైనా వచ్చి వాకిలి దగ్గర పెడతారా? పెట్టరు కదా. ఎందుకు మళ్ళీ అందరు దాంట్లో ఏళ్ళు పెట్టుకుంటూ వాసన చూసుకుంటారు? మీరు మీరు చూసుకొని సావండి. ఎందుకు చెప్తున్నా అంటే నేను చాలామంది విన్నానండి నా బ్యాక్ సైడ్ అనే వాళ్ళకి. సో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అంకితం. నేనైతే అయిపోలేదు, తర్వాత మళ్ళీ చేసుకుంటా. అంటే నా సర్కిల్లో కూడా చాలామంది, అంటే నా ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది sisters. Thank you so much. ఈ వీడియో ఎందుకు సోదనుకుంటే అన్సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, చేసేయండి, దొబ్బేయండి అంతే. నాకు గుసగుసలు మాత్రం పట్టద్దండి, నాకు అస్సలు నచ్చదు. మా బంధువులు కావచ్చు, నా ఫ్రెండ్స్ కావచ్చు, నా శత్రువులు అంటే మెయిన్ నా శత్రువులకి ఎంజాయ్. ఇంకా నుంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. So thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఏమంటే యూట్యూబ్ ఏం కాలేదు, ఫేస్బుక్ ఛానల్ కూడా అట్లే ఉంది, పేజ్ కూడా బాగా గ్రోతింగ్లో కూడా ఉంది. నా శత్రువులు చెప్తున్నా ఇది, ఎందుకంటే నా ఫాలోవర్స్కి, నన్ను అభిమానించే వాళ్ళకి ఆల్మోస్ట్ తెలుసు నేను ఎట్లా చేసుకుంటాను అనేది. నేనైతే ఒకటే అనుకుంటానండి, ఎందుకు అవసరమా అబ్బా, ఏమిది పడుతుందో ఏమిది చేస్తుందో, నేను పడతాను, చేస్తాను, ఇది చేస్తాను. నా కష్టాన్ని నమ్ముకొని నేను చేసుకుంటాను. ఒళ్ళు అమ్ముకొని అయితే మీలాగైతే బతకలేదు నేనైతే, సరేనా? మౌనం తెలియకుండా తప్పుడు పనులు చేస్తారు చూడు, అట్లా వాళ్ళు సిగ్గుపడాల. మౌన్ పక్కన పెట్టుకొని ప్రతి ఒక్క వీడియో చేసుకొని పెట్టుకునే వాళ్ళు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. అందుకే హ్యాక్ అయినా కూడా ధైర్యంగానే ఉన్నాను, ఇంకా ధైర్యంగానే ఉంటాను. ఇప్పుడు తెలిసింది ఏమంటే ఎవరికి కూడా మన పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వకూడదు. అంటే నేను ఎవరికి ఇవ్వలేదు. మెయిన్ నాకేమంటే నాకు దాని గురించి తెలియక, ఐడియా లేక, అదేదో వాళ్ళు వెరిఫికేషన్ అడిగినందుకు నా ఐడీస్ అన్నీ పెట్టేసినందుకు చాలా ఇదైంది. కానీ సార్ చాలా జాగ్రత్తగా ఉంటాను. నా శత్రువులకు కూడా చెప్తున్నాను, మీకైతే ఇంక వీడియోస్ వస్తూనే ఉంటాయి, ఎంజాయ్ చేస్తూ ఉండండి. అట్లా కుళ్ళుకొని నా వెనకలు అట్లే గుంట నక్కలా గుసు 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 అనుకుంటాండి మా బంధువులు కానీ. Okay, thank you so much అండి. మీకైతే ఒకటే చెప్తున్నా, ఇన్స్టాగ్రామ్లో ఒకవేళ హ్యాక్ అయితే అస్సలు భయపడద్దండి, సైబర్కి వెళ్ళండి, కంప్లైంట్ ఇవ్వండి. ఒకవేళ పోయింది మీకు కావాలనుకుంటే వెయిట్ చేయండి, వద్దు మనకు అవసరం లేదు, మీకు ధైర్యం ముందు తెచ్చుకుంటాం అనుకుంటే ఓకే డన్, ముందుకు సాగిపోండి. ఇంతే అండి వాళ్ళ వీడియో. ఇంకా thank you so much ప్రతి ఒక్కరికి, అడిగిన వాళ్ళందరికీ సమాధానం వచ్చింది అనుకుంటాను. ఇన్స్టాగ్రామే కాదు, యూట్యూబే కాదు, ఫేస్బుక్ కాదు, యూజ్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరూ చాలా అంటే చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోండి. అంటే ఇప్పుడు మనం ఒకటైతే చెప్తున్నారు నాకు మా ఇంట్లో వాళ్ళకి కానీ, మా ఆయన కానీ, మా తమ్ముడు, అక్కడ సైబర్లో కానీ అందరూ సోషల్ మీడియా అంటే ఇంత ఏమి నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు అంటే ఇట్లా అందరూ చాలామంది అనుకున్నారు మేడం అంటే, అనుకునే వాళ్ళు కుక్కలు, నీ ముందుకు వచ్చినారు కదా అన్న కూడా భయపడద్దు. ఏం చేస్తున్నావు అసలు నువ్వు, అసలు రైటింగ్స్ బాగా రాసినావు తెలుసు నువ్వు, ఒక బ్రాండ్ ఒక బ్రాండెడ్ లాగా అయిపోయింది అది స్వీట్ రైటింగ్స్ అంటే, అంత ఇంట్రెస్ట్గా చేసుకున్నాను నేను. కానీ అలాగే మరి ఇంకోటి కూడా చేస్తాను. వాళ్ళు అన్నారు ఒకరు ఎదుగుతూ ఉంటే, పైకి వస్తూ ఉంటే, నీ వెనకలు అంటున్నారు అంటే నువ్వు ఒక స్టెప్ ముందున్నావని అర్థం. నీ ముందు వచ్చి మాట్లాడలేరు. వెనకలు అనుకునే వాళ్ళను అసలు అవి నువ్వు పాజిటివ్గా ఆలోచించుకుంటూ వెళ్ళిపోవాలి. వాళ్ళ నెగిటివ్ మైండ్ అంతే, వాళ్ళు నెగిటివ్గా అట్లే ఆలోచించుకొని అక్కడే ఉండిపోతారు అని చెప్తున్నారు. సో నేను ఈ మధ్య కూడా తెలుసుకున్నాను, ఎవరికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంతే ఇవ్వాల. ఎక్కువ ఓవర్గా మనం రెస్పాండ్ అవ్వకూడదు. సో మన లైఫ్ మన ఇష్టం అనమాట. Thank you so much అందరికీ.